రవితేజ గణేష్ మండలి की. आनंद महाराज की, गणपति बाप्पा, गणेश महाराज की जय, श्री रवितेज गणेश मंडली की जय, बोल गजानन महाराज की जय, गणपति बाप्पा।
భారత్ మాతాకి. నలభై నాలుగవ డివిజన్ పోచమ్మ గల్లీ, పెద్ద పోచమ్మ గల్లీ గల్లీ వాసులకు, సోదర సోదరిమణులకు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. రవితేజ గణపతి పర్యావరణ పరిరక్షణ కోసం పద్నాలుగు సంవత్సరాల క్రితము మొట్టమొదటగా ఇందూరు నగరంలో ముప్పై ఆరు అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠించడం, అది రవితేజ గణేష్ మండలి వారికే ఆ క్రెడిట్ దక్కుతుందని నేను ఈ శుభ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ శ్రీమతి దండు కిరణ్ గారు మరియు ఈ గణేష్ మండప నిర్వాహకులు నీలగిరి రాజు గారు మరియు దీనికి ముఖ్య ముందు నుంచి కూడా నేనున్నా అనే సోదరుడు కిరణ్ మరియు అనేక మంది ఈ మండప సభ్యులకు అందరికీ కూడా, ఎందుకంటే యూనిటీకి డెడికేషన్కు మారు పేరు రవితేజ గణేష్ మండలి ఇందూరు నగరంలో. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు తలపెట్టిన ఈ కార్యము ఆ గణేశుడి ఆశీర్వాదంతో విజయవంతం కావాలని, ఆ గణేశుడి ఆశీర్వాదము మనందరిపైన ఉండాలని, ఈ రాబోయే గణపతి నవరాత్రులు ఇందూరు నగరంలో అత్యంత వైభవంగా ఘనంగా జరగాలని కోరుకుంటూ మరొకసారి శుభ సందర్భంగా శుభాకాంక్షలు మరియు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.
ప్రజలకి ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సుదినాన ఈరోజు పోచమ్మగల్లిలో ఫార్టీ వన్ డివిజన్లో ఫార్టీ ఫార్టీ ఫోర్ డివిజన్లో ప్రతి సంవత్సరం అంటే గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నట్టుగా ఈకో ఫ్రెండ్లీ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మట్టి గణపతిని తయారు చేయాలని మన ప్రభుత్వం అయినా సరే ప్రజలైనా సరే అందరూ కూడా ఆలోచన చేసి ఏదైతే అందరూ కూడా మట్టి గణపతి పెట్టాలని అనుకుంటున్నారో మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా అత్యధిక ఎత్తైనటువంటి మరి గణేషుని విగ్రహాన్ని మన దగ్గర మన నిజామాబాద్ నగరంలో అర్బన్లో పెట్టడం అనేది చాలా అదృష్టవంతంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈసారి అరవై మూడు ఫీట్ల గణపతిని, అది కూడా శంకరుడి వేషధారణలో ఈసారి రూపంలో ఆయన దర్శనం మన భాగ్యం కలగబోతా ఉంది. మరి ఈరోజే భూమి పూజ మన గౌరవ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో ఇక్కడ కమిటీ అధ్యక్షులు మన నీలగిరి రాజన్న మరియు వాళ్ళ సభ్యులు అందరు కాలనీ వాసులు అందరి సమక్షంలో ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా ఇక్కడ దారి అంతా కూడా మూసివేయబడుతుంది కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని మరి దారిని మళ్ళిస్తారు కాబట్టి ఈ ఆటంకాన్ని కొన్ని రోజులు భరించుకోవాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇంత పెద్ద ఎత్తున పెట్టుకోవడం అనేది మన అదృష్టంగా మనం భావించి మరి దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. అలాగే ఇంత మంచి ఆలోచనతోని ముందుకెళ్తున్నటువంటి రవితేజ యూత్ కమిటీ వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకా ఇదే కాదు, అన్ని సంవత్సరాలు కూడా ఇలాగే మట్టి గణపతి తయారు చేస్తూ ప్రజలందరూ కూడా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ మరి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇది పూర్తిగా చక్కగా విజయవంతంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు, సోదర సోదరిమణులకు, కే సిక్స్ మీడియా యాజమాన్యానికి, కే సిక్స్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.